ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉన్నాయి. పెట్టుబడికి చాలా సూపర్ ఐటమ్ ఉంటాయి.
షిఫానా?
షిఫాన్ ఉంటాయి, చాలా బాగున్నాయి, చాలా సూపర్ ఉంటాయి variety.
ఓకే. Sari with blouse, full zari tassels, sari మొత్తం ఇట్లా సిల్వర్ వీవింగ్ బుట్టా కూడా వస్తుంది.
చూడండి,
మంచిగా క్రష్ ఉంటుంది శారీలో ఫ్యాబ్రిక్ అంతా కూడా. శారీలో మీకు ఇదంతా చూసుకుంటే మంచిగా డార్క్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. అండ్ ఇదంతా కూడా మీకు వైట్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చి కింద మీకు డిఫరెంట్ వస్తుంది. ప్లస్ శారీ అంతా కూడా సెల్ఫ్ జకాట్ వచ్చి చాలా నీట్ గా ఉందండి. అండ్ లైట్ వెయిట్ కూడా ఉందన్నమాట శారీ. శారీ ఇదంతా ఫాయిల్ కదా సార్?
ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి, golden foil print,
sari మొత్తం ఈ విధంగా ఉంటుంది. మీకు మొత్తం జరీ లైన్స్ కూడా వస్తుందండి శారీలో.
ఇమిటేషన్ పట్టు టైప్ ఐటమ్ ఉన్నాయి మన దగ్గర. చాలా Light weight లో, సాఫ్ట్ క్వాలిటీలో.
అచ్చా, okay. Two side same equal border ఉంటుంది.
Yes madam,
మొత్తం కూడా పీకాక్ లాగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది సాఫ్ట్ టిష్యూ విత్ మనకి ఇందులో ఏంటంటే సిల్వర్ బుట్ట. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మన ఛానల్లో ఒక కొత్త షాప్ నుంచి, అది కూడా బెస్ట్ హోల్సేల్ షాప్ అయినా మీకు బెస్ట్ బెస్ట్ క్వాలిటీలో అండ్ అలాగే రేట్లలో అండ్ అలాగే ఈ రోజు స్పెషల్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారంట. మరి ఆ డీటెయిల్స్ అన్ని తెలియాలంటే ఫుల్ గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. షాప్ నేమ్ కూడా వచ్చేసరికి SJS Textiles అండి. మనకి మదీనాలో గాడ్ గిఫ్ట్ మార్కెట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి శారీస్ అయితే స్టార్ట్ అయితే, కాకపోతే హోల్సేల్ కాబట్టి ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ చెప్పాను కదా ఈరోజు స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి వీడియోలో అని చెప్పేసి. Minimum ten thousand rupees bill చేసిన వాళ్ళకి ఇట్లాంటి పట్టు శారీ కూడా ఫ్రీగా ఇస్తున్నారంట. ఏంటంటే మన ఛానల్లో ఫస్ట్ టైం వేస్తున్నారు కాబట్టి వీడియో, సో మన వ్యూయర్స్ అందరికీ ఏదో ఒకటి కాంప్లిమెంటరీగా గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఇట్లాంటి పట్టు శారీ కూడా ఫ్రీగా అయితే అందిస్తున్నారు.
yes madam. ఇందులో కూడా మీకు సెలెక్షన్ ఆప్షన్ ఇస్తున్నా మేడం.
అచ్చా, ఓకే.
అది కూడా ఉన్నాయి మీకు, కలర్ సెలెక్షన్ ఆప్షన్ కూడా ఉన్నాయి ఇందులో మీకు.
ఆహా, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు మరి.
ఏ కలర్ కావాలి అది సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. కస్టమర్కి బెస్ట్ ఆఫర్ ఇది.
ఓకే, అవును నిజంగా అండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచి క్వాలిటీ ఉంది.
క్వాలిటీ కూడా చూడండి మేడం, హెవీ క్వాలిటీ. క్వాలిటీ ఫ్రీగా ఇస్తున్నా ఏంటి ఉట్టిగా ఇస్తున్నా ఇట్లా ఏం లేదు, హెవీ క్వాలిటీ ఇస్తాం, చాలా సూపర్ ఐటమ్ ఇస్తాం మన దగ్గర.
ఓకే ఓకే. సో మీకు ఈరోజు వీడియోలో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో మీకు జిఎస్టీ కూడా ఏం లేదండి, ఏదైతే శారీ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైజెస్ ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మంచి బ్యూటిఫుల్ వెరైటీస్ అన్ని కూడా చూడండి. ఏం చూపి
ఫస్ట్ వెరైటీ చూడండి మనం, మన దగ్గర మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉన్నాయి. పెట్టుబడికి చాలా సూపర్ ఐటమ్ ఉంటాయి. ఇది షిఫాన్ ఉంటాయి, చాలా బాగున్నాయి, చాలా సూపర్ ఉంటాయి variety.
షిఫానా? ఓకే. Sari with blouse.
With blouse compulsory six metre sari ఉంటాయి మన దగ్గర. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్, చాలా యూస్ఫుల్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే,
పదిసార్లు కూడా మీరు వాష్ చేస్తే ఏం కాదు, దీనికి ఎంత గ్యారంటీడ్ ఐటమ్. చూడండి,
చూడండి శారీ అయితే ఇట్లా ఉంటుంది అనమాట.
కలర్ఫుల్ బండల్ వస్తాయి, కలర్ఫుల్ మ్యాచింగ్ వస్తాయి ఇందులో. చూడండి, అన్ని కలర్స్ అండ్ డిజైన్ వచ్చేసి మీకు మిక్స్ ఉంటాయి.
Okay sir.
బండల్స్ కూడా చూడండి మేడం, ఎంత సూపర్ ఉన్నాయి. మొత్తం కలర్ రేంజ్ కూడా చూడొచ్చు, చాలా మంచి మంచి కలర్ ఉంటాయి.
ఇందులో మీకు డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉంటాయండి.
ఎస్ మేడం, అంతే అన్ని డిజైన్స్ మిక్స్ ఉన్నాయి మీకు.
ఓకే.
ఇది మిక్స్ డిజైన్స్ ఉన్నాయి మీకు, చాలా నడుస్తాయి. ఇది మన దగ్గర అయితే డైలీ మన దగ్గర two hundred three hundred pieces selling ఉన్నాయి ఇది ఐటమ్కి.
అవును. ఓకే.
ఎందుకంటే ఫ్రెష్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్ ఉన్నాయి, చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడండి.
ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్లో ఇంత మంచి ఐటమ్ వస్తుంది కస్టమర్స్కి.
ఓకే.
ఇప్పుడు పెట్టుబడికి కూడా కావాలంటే బల్క్లో కూడా తీసుకోవచ్చు.
చాలా బాగుంటుంది. Okay sir.
Super item just one fifty రూపీస్కి.
సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి మంచిగా.
వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉన్నాయి మేడం.
ఓకే సార్. శారీ కూడా
ఇలాంటి కాన్సెప్ట్ వచ్చేసి మన దగ్గర చాలా ఉన్నాయి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో మీకు. Full zari,
చూడు, full zari tassels, sari మొత్తం ఇట్లా సిల్వర్ వీవింగ్ బుట్టా కూడా వస్తుంది.
pure weightless madam, pure georgette.
అవును, చాలా చాలా బాగుందండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసి
చూడండి వర్క్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చూడండి మేడం, ఎంత నీట్గా డిజైనింగ్ ఉన్నాయి.
అవును.
డిజైనింగ్ పార్ట్ కూడా చూడొచ్చు. హ్యాండ్స్కి ఇట్లా చమ్కీ వర్క్ వచ్చేసి, ఇది కూడా ప్యూర్ వెయిట్లెస్, ప్యూర్ జార్జెట్ పైన బట్ట ఉన్నాయి madam.
ఓకే. అవును. Okay sir.
Colour matching కూడా చూడండి, వేరే వేరే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్ ఉన్నాయి చూడండి,
ఓకే, మీకు ఈ విధంగా కలర్ మ్యాచింగ్ సెట్ కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది.
చాలా బాగున్నాయి మేడం.
కలర్స్ కూడా చూడొచ్చు మంచిగా.
ఇంకా చాలా తక్కువ రేట్లో ఉంటాయి మన దగ్గర, చాలా reasonable price, direct wholesale price just three ninety rupees పడుతుంది.
మూడు వందల తొంభై రూపాయలండి కేవలం. ఏదైతే ప్రైస్ చెప్పారో ఆ ప్రైస్కి మీ శారీస్ని పర్చేస్ చేసుకోవచ్చు.
మార్కెట్ చూడండి మేడం, ఇది బ్లౌజ్ తీసుకుని two fifty three hundred rupees blouse ఉంటాయి. మేము త్రీ నైంటీ రూపీస్లో విత్ సాడీ విత్ బ్లౌజ్ ఇస్తున్నాం మేము.
అవును. Okay sir. And next కూడా చూసుకుంటే ఇంకొక మంచి వెరైటీ అన్నమాట. అది కూడా మీకు వర్క్ బ్లౌజ్లోనే చూపిస్తున్నారు వెరైటీ అయితే.
ఇది చూడండి madam, just one ninety nine రూపీస్లో ఇంకొకటి only one ninety nine rupees cut work ఇస్తున్నాం మన దగ్గర.
ఓన్లీ వన్ ninety nine. ఫ్యాబ్రిక్ అందరి దగ్గర దొరికే ఫ్యాబ్రిక్ కాదండి ఇది. చూడొచ్చు, మంచిగా క్రష్ ఉంటుంది శారీలో ఫ్యాబ్రిక్ అంతా కూడా.
చూడండి
ఇట్లా థ్రెడ్ వర్క్ ఉంటుందండి కట్ వర్క్ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు అవును
హెవీ వర్క్ బ్లౌజ్, అది కూడా క్రష్ మోడల్ ఉన్నాయి.
చూడు ఎంత బాగుందో కదా, మంచిగా వర్క్ బ్లౌజ్ వచ్చేసింది, అది కూడా క్రష్లో. ఇందులో ఎన్ని కలర్స్?
ఇందులో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
Okay.
Compulsory set to set తీసుకోవాల్సిన ఉంటాయి మన దగ్గర.
Price
Price just one ninety nine rupees,
నూట తొంభై తొమ్మిది రూపాయలండి.
only one ninety nine రూపీస్లో వర్క్ బ్లౌజ్ ఇస్తున్నా with cut work.
new Matching new ఫ్యాబ్రిక్తో.
Super items madam ఉన్నాయి sir.
Okay sir. And next sir మరి
Next item కూడా చూడండి, ఇంకా ఒకటి మీరు ప్రింటెడ్ స్టైల్లో
అచ్చా, printed foil print?
Foil print item ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా చాలా బాగున్నాయి మేడం, చాలా రేట్ వైస్ ఉన్నాయి ఇది కూడా మన దగ్గర.
ఓకే, అవును. సో చూడొచ్చు, ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది.
చూడండి
శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుందండి పళ్ళు పాటు. అండ్ శారీలో మీకు ఇదంతా చూసుకుంటే మంచిగా డార్క్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే కలర్ మ్యాచింగ్, కాకపోతే ప్రింట్ అయితే డిఫరెంట్ వస్తుంది. ఎన్ని కలర్స్ వచ్చినాయి సార్ ఇందులో?
ఎయిట్ కలర్స్ ఉన్నాయి మేడం టోటల్, ఎయిట్ కలర్స్ టోటల్ ఉన్నాయి.
ఎయిటా?
ఇంకా క్వాలిటీ కూడా చాలా హెవీ ఉన్నాయి. ఇది నార్మల్ క్వాలిటీ ఏం లేదు మేడం, చాలా హెవీ క్వాలిటీ చూడండి, pure weightless
ఓకే, చూడండి ఇట్లా మీకు eight eight piece colour matching set అయితే వస్తుంది అన్నమాట.
చూడండి.
Okay sir.
Price part వచ్చేసి just two fifty rupees, only two fifty రూపీస్లో మేడం.
రెండు వందల యాభై రూపాయలు అంతే. ఓకే, సూపర్.
చూడండి ఎంత తక్కువ రేట్లో ఉన్నాయి సార్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి madam.
అవును. Okay sir.
Next item కూడా చూడండి, ఇది కూడా డిజైనర్ ఐటమ్ ఉన్నాయి మన దగ్గర ఒకటి.
అవును.
ఇది చూడండి, ప్యూర్ పట్టు బార్డర్లో.
అచ్చా, డోలా ఫ్యాన్సీ కదా.
Yes madam, చూడండి
okay. And కలర్ మ్యాచింగ్ చూసారా అసలు ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా బాగుంది.
హాఫ్ వైట్ వచ్చేసి చాలా డిఫరెంట్ స్టైలింగ్ ఐటమ్ ఉన్నాయి ఇది కూడా.
అవును. సో ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది కాంబినేషన్. అండ్ ఇదంతా కూడా మీకు వైట్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చి కింద మీకు డిఫరెంట్ వస్తుంది. ప్లస్ అలాగే మనకి జరీ బోర్డర్ కూడా వస్తుందండి కాంబినేషన్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అన్నమాట. ఇందులో మరి ఎన్ని కలర్స్ వచ్చినాయి సార్?
ఎయిట్ కలర్స్ వస్తుంది మేడం ఇంట్లో కూడా మీకు. ఇది చూడండి ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు,
ఓకే, మీకు ఇట్లా పెడదాము. ఒక్కొక్కటి శారీ అనేది మీకు డిజైన్స్ కలర్స్ కూడా అర్థమవుతుంది. మనకి వైట్ అనేది కామన్ అండి.
చాలా బాగున్నాయి కలర్ మ్యాచింగ్ కూడా.
అండ్ మనకి కింద కలర్స్ మాత్రం ఇట్లా కొంచెం డిఫరెంట్ వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. మీకు బోర్డర్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు ఇది కూడా చాలా బాగున్నాయి, మంచిగా red colour.
ఇంకా కటింగ్ కూడా six thirty plus, hundred percent six thirty plus cutting వస్తాయి మన దగ్గర.
Okay sir.
ఎయిట్ colour set వస్తుంది, చాలా బాగున్న item.
Okay,
Just four fifty rupees పడుతుంది, only four fifty rupees.
నాలుగు వందల యాభై రూపాయలు కేవలం.
Colour matching చూడండి ఎంత డిఫరెంట్ ఉన్నాయి.
Okay,
ఇంకా ఒకటి soft silk, soft silk ఉన్నాయి, మిక్స్ డిజైన్ వస్తాయి దీనిలో.
soft silk ప్లస్ ఇందులో అంతా కూడా సెల్ఫ్గా మనకి వీవింగ్ కూడా ఉందండి.
ఎస్ మేడం, ఇంకా డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి ఇది కూడా.
ప్లస్ అలాగే డిజిటల్ ప్రింట్ కూడా. సో అన్నీ కూడా న్యూ వెరైవల్స్ అన్నమాట. మొత్తం కూడా మంచి కలర్ మ్యాచింగ్, కొత్త డిజైన్స్ చూడండి. ఇదైతే మనకి మొత్తం కూడా పళ్ళు పాటు ఉంటుంది డిజిటల్ ప్రింట్ లాగా. శారీ అంతా కూడా సెల్ఫ్ జకాట్ వచ్చి చాలా నీట్గా ఉందండి. అండ్ లైట్ వెయిట్ కూడా ఉందన్నమాట శారీ. బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్లో కాంట్రాస్ట్.
ఫుల్ డిజిటల్ ఐటమ్ ఉన్నాయి మేడం ఇది.
Okay sir.
Colour matching కూడా చూడండి,
ఇట్లా మీకు వస్తుందండి. మొత్తం చిన్న సెట్ వస్తుంది.
four colour matchings.
Four four colour matching set వస్తుంది.
Yes madam, mini mini sets ఉన్నాయి,
ఓకే సార్. ఇట్లా. అండ్ ఇందులో ఫైవ్ వచ్చినాయి కదా సార్?
ఫైవ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇంకా ప్రైజింగ్ పార్ట్ కూడా చెప్పేస్తే చాలా తక్కువ రేట్ ఉంటుంది, జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్లో, only two ninety nine rupees.
only two ninety nine ఈ sari Price?
చూడండి మేడం డిజిటల్ ప్రింట్లో
ఓకే, ఎంత బాగుందో చూడండి. మీకు అన్ని డిఫరెంట్ డిజైన్స్ కూడా ఇందులో మీకు చేంజ్ అవుతూ ఉంటుందండి. ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్లో. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే Dola with jacquard.
డోలా జకాట్ ఉన్నాయి madam. Next item yes madam, dola with jacquard border చూడండి,
Okay okay, ఎంత బాగుందో ఇది కూడా. శారీ అన్నీ మీకు చూడొచ్చు, డిజైన్స్ కూడా ఇందులో మీకు చేంజ్ అవుతాయి.
డిజిటల్ డిజైన్ ఇదే కూడా.
యా అవును.
బార్డర్ వచ్చేసి మొత్తం weaving border.
Okay sir. So sari కూడా చూసుకుంటే చాలా మంచిగా ఇచ్చారండి. ఇదైతే మనకి డిజిటల్ ప్రింట్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా చూడండి అసలు ఎంత బాగుందో, మంచి క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అన్నమాట. ఇందులో మీకు ఇంకేంటంటే చాలా డిజైన్స్ ఉంటాయి కానీ శాంపిల్స్గా కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే సార్, ఇందులో డిజైన్స్ ఎలా వచ్చినాయి?
మిక్స్ డిజైన్స్ ఉంటాయి మేడం ఇందులో.
Mix designs.
Yes madam, mix designs ఉంటాయి మొత్తం మీకు.
okay, చూడండి ఇట్లా ఇవన్నీ కూడా.
ఇది చూడండి, ఎయిట్ పీసెస్ సెట్ వస్తుంది. అన్ని ఎయిట్ కలర్ ఎయిట్ డిజైన్స్ వస్తాయి ఇందులో.
అచ్చా, ఓకే.
ప్రైజింగ్ పార్ట్ కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయి మన దగ్గర. Just three twenty five rupees only madam, just three point twenty five రూపీస్లో.
మూడు వందల ఇరవై ఐదు అంతే. Okay okay sir, eight eight piece set వస్తుంది.
Yes, eight colour eight designs వస్తాయి ఇందులో సెట్లో మీకు.
Okay sir.
చాలా మంచి ఐటమ్, చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి మేడం ఇది.
ఓకే,
ఇంకా ఒకటి డోలా చెక్స్లో కూడా నేను ఒక చాలా సూపర్ ఐటమ్ తీసుకొస్తున్నాను. ఇది చూడండి madam, dola checks
dola with zari checks and Kalamkari print కూడా ఉంది.
with zari checks, మొత్తం zari. ఎస్ మేడం, కలంకారీ ప్రింట్ కూడా ఉన్నాయి ఇందులో చూడండి.
ఓకే ఓకే, ఇది కూడా శారీ డిజైన్ ఓపెన్ చేద్దామండి, మీకు కూడా ఐడియా వస్తుంది. సో ఎలా వస్తుంది శారీ డిజైన్ మొత్తం కూడా చూడొచ్చు. మనకి ఇక్కత్ పోచంపల్లి స్టైల్ అయితే మనకి పళ్ళు పాటు వస్తుంది. శారీ అంతా మనకి కలంకారీ ప్రింట్ మీద జరీ చెక్స్ వచ్చినాయి. టూ సైడ్స్ కూడా మనకి జరీ బోర్డర్ కూడా ఉంటుంది.
Full weaving item,
అవును, and blouse contrast ఇట్లా.
contrast blouse. Yes madam,
Okay sir, ఎన్ని వచ్చినాయి సార్ కలర్ మ్యాచింగ్?
ఇందులో ఎయిట్ కలర్ సెట్స్ వస్తుంది మేడం.
మరి ఎయిట్ కలరా?
ఎయిట్ కలర్స్ వస్తుంది సెట్లో.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఒకసారి. ఇది చూడండి, ఇట్లా కలర్ మ్యాచింగ్ వస్తుంది, అన్ని డార్క్ కలర్స్.
ఆహా, ఓకే. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటాయా?
సింగిల్ డిజైన్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి మేడం. Yes Madam,
అచ్చా, okay. so colours కూడా చూడొచ్చండి, మంచిగా మీకు రన్నింగ్ కలర్స్ చాలా బాగుంది.
చూడండి, హాఫ్ వైట్ కలర్ అయితే బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు. సింగిల్ కలర్లో ఉంటే హండ్రెడ్ హండ్రెడ్ పీసెస్ కూడా ఆర్డర్స్ ఇస్తూ వస్తుంది కస్టమర్స్కి.
ఓకే, సో ప్రైస్ సార్ మరి ఇది?
Just three fifty rupees, only three fifty రూపీస్లో మేడం.
Only three fifty, మూడు వందల యాభై రూపాయలండి.
చూడండి ఎంత గుడ్ లుకింగ్ ఐటమ్ ఉన్నాయి.
చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్లో. Okay sir.
Next కూడా వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి.
ఓకే,
ఇది కూడా ప్యూర్ వెయిట్లెస్ పైన వర్క్ బ్లౌజ్ ఉన్నది. ఇది చూడండి,
ఆహా, ఓకే. శారీ ఇదంతా ఫాయిల్ కదా సార్?
ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి, గోల్డెన్ ఫాయిల్ ప్రింట్.
ఈ ప్రింట్ పోదండి మీకు ఇది పో.
ప్రింట్ పోతే వాషబుల్ ఐటమ్, ఇక డిఫరెంట్ ఐటమ్ అనేది న్యూలీ లాంచ్ ఐటమ్ ఉండేది.
అవును. అండ్ అది కూడా మనకి కంప్లీట్గా జార్జెట్ మీద వచ్చింది ఇదంతా కూడా light.
జార్జెట్ ఉన్నాయి, yes hundred percent georgette
చూడండి, మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఉన్నాయి శారీలో మొత్తము. మీకు ఫైవ్ థర్టీ కట్ శారీ ఉంటుందండి, ఎందుకంటే బ్లౌజ్ సపరేట్ ఇస్తారు కాబట్టి ఫైవ్ థర్టీ కట్ అనేది శారీ ఉంటుంది. అండ్ ఇందులో మీకు blouse కూడా work,
work blouse, అది కూడా ప్యూర్ జార్జెట్ పైన వర్క్ బ్లౌజ్ రెడీ చేస్తున్నాం.
ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది బ్లౌజ్లో ఫ్యాబ్రిక్ అనేది ఎంత లైట్ వెయిట్గా ఉంది. మంచిగా వర్క్ కూడా ఇచ్చారు నీట్ ఫినిషింగ్తో.
విత్ సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తాయి ఇందులో.
అచ్చా, ఓకే. ఇట్లా వస్తుందండి మీకు మెరూన్ అండ్ అలాగే మనకి వైన్ కలర్.
కలర్ మ్యాచింగ్ కూడా మేడం సెలెక్టెడ్ ఉంటాయి మన దగ్గర.
అవును, చాలా బాగున్నాయి సార్ నిజంగా colour matching.
ఎస్ చూడండి madam,
Okay, మరి ప్రైస్ సార్ ఇది?
just three twenty rupees, just two twenty rupees.
Only three twenty, మూడు వందల ఇరవై రూపాయలండి కేవలం. అయితే సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇంకా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, కొన్ని శాంపిల్స్ అనేది వీడియో కోసం అయితే చూపిస్తున్నారు. ఓకే సార్, మరి నెక్స్ట్?
నెక్స్ట్ కూడా work blouse concept full zari item ఉన్నాయి మేడం, బనారస్ ఐటెంలో
ఆహా, బెనారసా? అచ్చా, okay. Banaras with crepe జార్జెట్లో మొత్తం కూడా Super collections అండి.
with crepe georgette hundred percent.
కలర్ కాంబినేషన్ కూడా మీకు వైట్ విత్ రెడ్ చూపిస్తున్నాను. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి సెట్లో. అండ్ ఇదైతే మనకి రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్గా. చూడండి బోర్డర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
శారీ అయితే సూపర్ వెరైటీ అండి, ఇట్లా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
Red colour contrast blouse,
Banarasi blouse వస్తుంది, అది కూడా బుట్టి బ్లౌజ్ వస్తుంది వన్ మీటర్తో.
six colour matching,
ఇట్లా మీకు ఆరు కలర్ల మ్యాచింగ్ సెట్ వస్తుంది కంప్లీట్. ఓకే సార్, మరి శారీ ప్రైస్ ఇది
just five twenty five rupees.
ఐదు వందల ఇరవై ఐదు అంతే.
Yes madam,
okay, అంటే మీరు ఈజీగా ఈ శారీని ఇంటి దగ్గర ఉండి కూడా థౌజండ్ రూపీస్కి సేల్ చేయొచ్చండి.
hundred percent thousand rupees ఈజీగా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి మేడం ఇది.
ఓకే, అంతేకాదు టెన్ థౌజండ్ బిల్ చేస్తే మంచిగా పట్టు శారీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
ఎస్ మేడం, పట్టు సాడీగా ఫ్రీ ఇస్తుంది మన దగ్గర.
ఓకే సార్,
ఇంకా ఒకటి వచ్చేసి ఇంకా ఒక డిఫరెంట్ ఐటమ్ నేను తీసుకొస్తున్నా, ఫుల్ కలంకారీ స్టైల్లో. ఇది చూడండి, full weaving.
అచ్చా, with gap border.
Yes madam, full weaving item,
Okay, ఇది బాగా ట్రెండ్ అవుతుంది ఈ డిజైన్, ఎందుకంటే మనకి పైన కింద కూడా టూ సైడ్స్ కూడా గ్యాప్ బోర్డర్ వచ్చి మధ్యలో మీకు కలంకారీ ప్రింట్ వస్తుంది. చూడండి, ఇది డిజిటల్ ప్రింట్ పళ్ళు. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మీకు మొత్తం జరీ లైన్స్ కూడా వస్తుందండి శారీలో. చాలా బాగుంటుంది, మంచి trendy variety collections. And blouse కూడా ఈ విధంగా ఉంటుంది.
full digital blouse, ఇంత good look with eight colour matching వస్తుంది దీనిలో. మ్యాచింగ్ కూడా చూడండి ఎంత different look matching.
ఓకే, నేను ఇట్లా పెడుతున్నానండి, అంటే మీకు మిడిల్లో డిజైన్ శారీ కలర్ కూడా అర్థమవుతుంది. ఇట్లా పెడుతున్నాను చూడండి ఇట్లా. Okay sir,
Pure showroom catalogue varieties ఉన్నాయి మన దగ్గర.
అవును. ఓకే, మరి ప్రైస్ సార్ ఇది
ప్రైస్ వచ్చేసి just four fifty rupees.
నాలుగు వందల యాభై అంతే, only for four fifty rupees.
Yes madam,
ఈజీగా మీరు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ వరకు ఇంటి దగ్గర ఉన్నా కూడా సేల్ చేసినా చాలా మంచిగా సేల్ చేస్తారండి.
sale చేసుకో.
చూడండి ఎంత బాగుంది కలర్ మ్యాచింగ్ సెట్.
ఇమిటేషన్ పట్టు టైప్ ఐటమ్ ఉన్నాయి మన దగ్గర, చాలా లైట్ వెయిట్లో సాఫ్ట్ క్వాలిటీలో.
అచ్చా, ఓకే Okay sir. And చూడ్డానికి కొంచెం మనకి బ్రొకెట్ లాగా కూడా అనిపిస్తుంది, బ్రొకెట్.
ఎస్ మేడం, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
అవును, అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి.
ఎస్ చూడండి ఒకసారి ఓపెన్ చేసి కూడా.
ఇదంతా కంప్లీట్గా మొత్తం మీకు వీవింగ్ వస్తుంది. మీకు ఇదంతా పీకాక్ డిజైన్ వస్తుందండి శారీ మొత్తం చూసుకుంటే.
ఇందులో డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం, మన దగ్గర డిజైన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ కూడా ఉన్నాయా?
వీడియో కాల్ చేసి సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు, అది కూడా ఆప్షన్ ఉన్నాయి.
ఓకే ఓకే. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. ఎన్ని కలర్స్ వచ్చినాయి సెట్లో?
ఫోర్ కలర్స్ వస్తుంది.
Four colour matching.
చాలా స్మాల్ స్మాల్ సెట్స్ ఉన్నాయి మన దగ్గర,
ఓకే, మినీ సెట్ వచ్చేస్తుంది.
mini sets.
మరి ప్రైస్ సార్ ఇది
Price just four twenty five rupees.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలండి. ఇందులో ఇంకా Designs కావాలంటే కూడా ఉన్నాయంట ఆప్షన్స్ మరి.
Yes madam. Oh silver. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ పట్టు ఉన్నాయి మేడం. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి సిల్వర్ పట్టు వచ్చేసి ఇప్పుడు.
అచ్చా, ఓకే, అవును, ఓకే,
ఇది చూడండి, బార్డర్ కూడా చూడొచ్చు, ఫుల్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి ఇది కూడా.
అవును. అండ్ ఇది కూడా మీకు బాగా ట్రెండ్ అవుతుంది. అంటే ఆ డిజైన్స్ తీసుకెళ్ళాలి, అది సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఇది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూడండి.
ఇందులో కూడా డిజైన్స్ ఆప్షన్ ఉన్నాయి మీకు.
అచ్చా, okay. Two side same equal border ఉంటుంది, మొత్తం కూడా పీకాక్ లాగా వస్తుందండి.
Yes madam,
ఇది కూడా మీకు కంప్లీట్గా వీవింగే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బూటీస్ blouse వస్తుంది.
contrast blouse, booties blouse.
Okay sir, ఇందులో కలర్ మ్యాచింగ్ ఎలా వచ్చింది మరి?
ఇది చూడండి మేడం, కలర్ మ్యాచింగ్ వచ్చి సిక్స్ కలర్స్ వస్తుంది దీంట్లో.
Six colour matching set.
Yes madam,
ఇట్లా వస్తున్నాయండి. సిక్స్ కలర్స్ కూడా ఇక్కడ పెడుతున్నాను చూడొచ్చు. ఇటు సైడ్ ఉన్నవన్నీ కూడా మనకి ఏంటంటే పళ్ళు and blouse, six colour matching set. మరి price
Pricing part just four ninety nine rupees.
నాలుగు వందల తొంభై తొమ్మిది అండి కేవలం అయితే.
Yes, only four ninety nine, చాలా రీజనబుల్ ప్రైజెస్.
ఇది silver. అవును,
నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి ఫ్రెండ్, చాలా బాగున్నాయి ఈ ఐటమ్ కూడా.
ఓకే. ఇది బోర్డర్ చూసారా ఎంత మంచి మీకు జరీ అనేది కనిపిస్తుందో. జకాట్ జరీ బోర్డర్ వస్తుందండి వీవింగ్. అండ్ శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందన్నమాట. ఇది కాంబో సెట్ అని చెప్పాలి, ఎందుకంటే ఒక సెట్లో మీకు different designs, different మీకు కలర్స్ కూడా వస్తుంది.
Yes madam,
శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అండి.
ఫుల్ డిజిటల్ ఉన్నాయి డిజైనింగ్ మాత్రమే.
అవును చూడండి, అండ్ లైట్ క్రష్ కూడా ఉంది శారీ చూసుకుంటే మీకు మొత్తం చాలా బాగుంది.
ఎస్ మేడం,
ఇది కూడా మంచి క్లాసీ టేస్ట్ ఉన్న వెరైటీ. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్గా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో ఎన్ని సార్? ఎయిటా?
ఎయిట్ కలర్స్ వస్తుంది మేడం.
ఓకే,
చాలా మంచి కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూడొచ్చు, కాంబినేషన్స్.
ఇట్లా మీకు చూడండి, ఇదంతా లైట్ అంటే మీకు బాంబు క్రష్ అని కూడా అంటారు. సో ఈ విధంగా వస్తుందండి, డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి మంచి మంచి ఐటమ్ సూపర్గా రెస్పాన్స్ ఉన్నాయి మన దగ్గర.
చూడండి ఎంత బాగుందో. అవును,
జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మేడం.
ఓకే, నాలుగు వందల యాభై రూపాయలు అంతే. ఓకే సార్, అచ్చా ఓకే,
కోవై పట్టు ఉన్నాయి మేడం. ఇది కూడా కొత్త న్యూ ఐటమ్ ఉన్నది. మార్కెట్లో బర్బరీ ఉన్నాయి, కోవై పట్టు ఎక్కడ లేదు మీకు.
ఓకే
మన దగ్గర కోవై పట్టు ఉన్నాయి మీకు. ఇది చూడండి, చాలా డిఫరెంట్ అండి కోవై పట్టు, different designs, different styling item ఇది.
ఓకే, బాగుంది. అంటే డిఫరెంట్ న్యూ కలర్. ఓకే,
బర్బరీ వచ్చేసి వెయిటెడ్ ఉంటాయి, ఇది కోవై అయితే చాలా light weight with full digital,
అవును, light weight ఉంది నిజంగా. ఇది చూడండి మొత్తం ఇదంతా డిజిటల్ అండ్ సిల్వర్గా కూడా మనకి జాల్ డిజైన్ వచ్చిందండి వీవింగ్తో మొత్తం శారీ అంతా. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు వన్ మీటర్ ఎబోవ్ ఉంటుంది, ఇంత ఇచ్చేసారు బ్లౌజ్ కూడా. అండ్ ఇందులో మీకు ఎన్ని వచ్చినాయి సార్ కలర్స్?
చాలా పెద్దగా ఉన్నాయి. ఎయిట్ కలర్ సెట్ ఉన్నాయి, సెట్లో ఎయిట్ కలర్ ఎయిట్ డిజైన్స్ వస్తుంది మీకు.
అచ్చా ఓకే, ఇట్లా పెడదామా సార్, కలర్స్ తెలుస్తుంది.
Yes madam,
Okay,
different different designs,
అన్నీ different designs, different colours.
diff different colours వస్తుంది.
ఓకే, price sir మరి ఇది
చాలా light weight item. ప్రైస్ వచ్చేసి మంచి just five fifty rupees, only five fifty రూపీస్లో పడుతుంది.
ఐదు వందల యాభై రూపాయలు కేవలం. Okay sir. And next sir ఇది sari soft tissue with మనకి ఇందులో ఏంటంటే సిల్వర్ బుట్ట ప్లస్ ఆ లేస్ వర్క్ కూడా బయట మార్కెట్లో దొరుకుతున్నాయి, కానీ దానికి దీనికి మీకు డిఫరెన్సియేషన్ చూసుకుంటే ఇది చాలా క్లాసీ ఉందండి లేస్ వర్క్ అయితే.
Soft tissue
శారీ మొత్తం వస్తుంది మీకు ఇట్లా లేస్ వర్క్. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి work blouse super ఉంది చూసారా.
work blouse madam, heavy work blouse,
హ్యాండ్స్కి అంతా కూడా మంచిగా ఇది మనకి బెనారసి పట్టు మీద వర్క్ ఇచ్చారండి నీట్గా.
four colour matching వస్తుంది madam.
Four colour matching. Okay, ఇట్లా వస్తుంది శారీ. అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఓకే సార్. అండ్ ఇందులో కూడా చూడొచ్చండి, ఇది కూడా శారీ అండ్ బ్లౌజ్ మంచిగా ఇచ్చారండి. మీకు చిన్న సెట్ వస్తుంది, only four pieces set.
చిన్న set madam, only four pieces set,
Okay sir. మరి ఈ sari price ఆరు వందల యాభై రూపాయలు అంతే.
just six fifty rupees, only six fifty rupees madam.
Okay sir.
Next వచ్చేసి మన దగ్గర ఇది ఫ్రీ సాడీ కూడా ఒకసారి చూపిస్తాం ఫ్రెండ్స్.
అవును, ఫస్ట్లో చూపించాను కదండి, మినిమం టెన్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఇట్లాంటి పట్టు శారీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
మన కస్టమర్స్కి, మన Viewers
అండ్ దాంట్లో కూడా మీకు ఏంటంటే సార్ వాళ్ళకి ఏది నచ్చితే అది ఇవ్వడం కాదు, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు కలర్ అనేది.
అదే సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు.
సో చూసారు కదా, మంచి కలెక్షన్, మంచి బెస్ట్ ప్రైస్, అది కూడా ఆఫర్ ప్రైజెస్లో ఇస్తున్నారు. ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదు. అండ్ దాంతోపాటు ఇట్లాంటి శారీ కూడా ఫ్రీగా తీసుకోవచ్చండి. సో మరి ఇంకెందుకు లేట్ చేయడం, వెంటనే ఎవరికైనా శారీస్ the best ప్రైజెస్లో మంచి కలెక్షన్ కావాలి, ఇలా తీసుకెళ్ళిన వెంటనే అలా సేల్ అయిపోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఎస్జేఎస్ టెక్స్టైల్స్లో పర్చేస్ చేయండి. మీరు ఒకసారి రావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను అడ్రస్ అనేది డ్రాప్ చేశాను. ఇంకా అడ్రస్ కోసం కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు అనుకున్న వాళ్ళు సార్ వాళ్ళ నెంబర్స్ నేను వీడియో డిస్ప్లేలో ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు మదీనాకు వచ్చి కాల్ చేసినా కూడా అడ్రస్ గైడెన్స్ ఇస్తారు, లేదంటే ఇక్కడ షాప్ నుంచి పిల్లల్ని పంపించి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు.
ఎస్ మ్యామ్,
లేదనుకుంటే ఇంకా వీడియో కాల్ సపోర్ట్ ఉంది. ఈ వీడియోలో మీకు ఐటమ్స్ కూడా చూపించాం, అందులో స్క్రీన్ షాట్స్ తీసుకొని కూడా మీరు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
అవైలబుల్ ఉన్నాయి.
అండ్ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది రీటైల్ అనేది అవైలబుల్గా లేదు, కంప్లీట్గా హోల్సేల్ హోల్సేల్ ప్రైజెస్లో minimum billing five thousand rupees ఉంటుంది. టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఇలాంటి మంచి పట్టు శారీ కూడా ఫ్రీగా తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.